ఈరోజు కేంద్ర ప్రభుత్వం లోక్సభలో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ సంబంధించి దేశవ్యాప్తంగా అన్ని రకాల వర్గాలు అన్ని రకాల ప్రజల చేత హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్న సందర్భంలో మీతో ఈ బడ్జెట్ సంబంధించినటువంటి కొన్ని సున్నితమైన అంశాలు పంచుకోవాలనుకో అనుకుంటున్నాము మొదటిగా స్వాతంత్రం సిద్ధించిన తర్వాత వేతన జీవులకు మధ్య తరగతి ప్రజలకు ఎప్పుడు లేని విధంగా పన్నెండు లక్షల వరకు అంటే దాదాపు పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు జీతాన్ని ఆర్జిస్తున్న వారికి ట్యాక్స్ లేని పరిస్థితి ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది ఈ నిర్ణయం పట్ల దేశవ్యాప్తంగా మధ్యతరగతి మరియు చిన్న స్థాయిలో ఉన్నటువంటి వేతన జీవులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా కేంద్ర ప్రభుత్వానికి ప్రధానమంత్రి మోదీ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నారు అలాగే కేంద్ర ప్రభుత్వం రైతుల పక్షపాత అనేటటువంటిది చాలా సందర్భాలు చెప్పడం జరిగింది కిసాన్ క్రెడిట్ కార్డ్స్ విషయంలో కావచ్చు ప్రధానమంత్రి ఆవాస్ ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన సంబంధించి కావచ్చు అలాగే ప్రధానమంత్రి కృషి సమ్మాన్ యోజన కావచ్చు ఇలా అనేక పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది ఈ బడ్జెట్ లో ప్రత్యేకించి ఈ కిసాన్ కార్డ్స్ సంబంధించి రైతులను దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు ఆ బడ్జెట్లో కూడా చక్కగా అద్భుతమైనటువంటి మద్దతును వాళ్ళకు ఇవ్వటం జరిగింది ఆ కిసాన్ కార్డ్స్ యొక్క లిమిట్ను కూడా పరిమితిని కూడా బాగా పెంచడం జరిగింది మరో ముఖ్యమైన విషయం ఏంటంటే భారతదేశంలో అనేక మంది యువకులు కొత్త కొత్త కంపెనీలు ఏర్పాటు చేయాలనేటువంటి ఉద్దేశంగా ఏవైతే స్టార్టప్ కంపెనీస్ ఏర్పాటు చేయాలనుకున్నారో ఆ యువకులు మంచి పారిశ్రామికవేత్తలుగా ఎదుగుతూ ఎందుకంటే ప్రపంచంలో భారతీయులు వివిధ దేశాల్లో గొప్ప గొప్ప పారిశ్రామికవేత్తలుగా అవతరించడం జరిగింది దానికి సంబంధించి భావి భారత పౌరులను ఒక మంచి పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో ఈ బడ్జెట్ లో స్టార్టప్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో అంటే అంకుర కంపెనీలు అంటారు వాటిని ఆ అంకుర కంపెనీలు ఎవరైతే యువకులు మొదలు పెట్టాలనుకున్నారో వాళ్ళందరికీ మంచి భారీ రాయితీలతో ఆ కంపెనీలు ఏర్పాటు చేయడంలో కేంద్ర ప్రభుత్వం సహకారం అందించింది అలాగే సీనియర్ సిటిజన్స్ ఎవరైతే కన్నా రిటైర్డ్ అయి ఉంటారో వాళ్ళకు కూడా టీడీఎస్ ఏదైతే ఉందో ఆ టీడీఎస్ పెంచడం కూడా జరిగింది అలాగే విద్యారంగంలో ఇప్పుడున్నటువంటి టెక్నాలజీని అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కృత్రిమ మేధస్సును ఉపయోగించి విద్యారంగంలో మొట్టమొదటిసారిగా ఈరోజు అద్భుతమైనటువంటి వినూత్నమైనటువంటి మార్పులకు శ్రీకారం చుట్టాలనే ఆలోచన కేంద్ర ప్రభుత్వం చేయడం జరిగింది మొత్తానికి ఈ బడ్జెట్ మీకు గమనించినట్లయితే ఇది కేవలము మధ్యతరగతి ప్రజలకే కాదు బడుగు బలహీన శ్రామిక వర్గాలతో పాటు దారిద్ర రేఖకు దిగువన ఉన్నటువంటి అన్ని రకాల ప్రజల చేత ఆమోదించబడి వారి యొక్క జీవన ప్రమాణాలు వారి యొక్క జీవన శైలి చాలా సుఖవంతంగా ఉండటానికి వాళ్ళు ఉపయోగించే నిత్యావసర వస్తువుల దగ్గర నుంచి వాళ్ళు ఏవైతే గాని అనుభవించేటువంటి కనీస సౌకర్యాలు ఉన్నాయో వాటన్నింటికి కూడా మంచి వెసులుబాటు ఇచ్చి భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి సామాన్య జీవి సంతోషకరమైనటువంటి జీవితం గడపడానికి కావాల్సినటువంటి ఆమోదించదగినటువంటి ఆహ్వానించదగినటువంటి బడ్జెట్ గా దీన్ని అందరూ కూడా పిలుస్తున్నారు తప్పనిసరిగా ఈ బడ్జెట్ అలాగే వైద్య రంగానికి సంబంధించినటువంటి విషయంలో కూడా దాదాపు గతంలో పోల్చినట్లయితే ఊహించినంత స్థాయిలో వైద్య రంగానికి సంబంధించినటువంటి నిధులు కేటాయించడం జరిగింది మీరు ఇప్పుడు గమనించినట్లయితే గ్రామీణ అంటే మన రాష్ట్రానికి కూడా తీసుకున్నట్లయితే వైద్య కళాశాలకు సంబంధించి కూడా ఎక్కడైతే గన కొంచెం వెనుకబడిన ప్రాంతం ఉందో అక్కడ వైద్య సంబంధించినటువంటి రంగానికి సంబంధించినటువంటి సేవల నిమిత్తం అక్కడ ఫెసిలిటీస్ కావచ్చు సౌకర్యాలు కావచ్చు అక్కడ ఉన్నటువంటి టెక్నాలజీ కావచ్చు చాలా అద్భుతమైన టెక్నాలజీతో మంచి వసతులతో అక్కడ గ్రామీణ ప్రాంత ఉన్నటువంటి వాళ్ళకు కూడా అధునాతనమైన వైద్య సౌకర్యాలు లభించాలనే సంకల్పంతో కేంద్ర ప్రభుత్వం ఈ బడ్జెట్ లో తీసుకుంటున్న కొన్ని నిర్ణయాలు కూడా చాలా చాలా గొప్ప నిర్ణయాలు కాబట్టి తప్పనిసరిగా ఈ బడ్జెట్ భారతదేశం ఏదైతే మన వికసిత భారత లక్ష్యం ఉందో కేంద్ర ప్రభుత్వ లక్ష్యం ఆ వికసిత భారత లక్ష్యానికి చేరువగా ముందుకు పోవటానికి సహాయపడుతుంది అలాగే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే మోదీ గారు ఏదైతే మన భారతదేశాన్ని ఆర్థికంగా ఇప్పుడు ఉన్నటువంటి ఐదవ స్థానం నుంచి మూడవ స్థానానికి తీసుకెళ్లాలనుకుంటున్నారో ఆ మూడవ స్థానానికి తీసుకెళ్లటానికి కావాల్సినటువంటి ఒక గొప్ప ప్రణాళిక ఈ బడ్జెట్ ప్రతిబింబిస్తోంది అనేటటువంటి విషయం తేటతెల్లమవుతుంది తప్పనిసరిగా వికసిత భారత్ లక్ష్యంగా ప్రవేశపెట్టినటువంటి ఈ బడ్జెట్ భారతదేశం మరోసారి విశ్వగురువుగా అన్ని రంగాల్లో వ్యవసాయ రంగం పారిశ్రామిక రంగం తర్వాత శాస్త్ర సాంకేతిక రంగం అన్నింటిలో కూడా ముందుకు సాగటానికి అత్యంత ఉపకరిస్తుందని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారు వాళ్ళు అని చెప్పేసి తెలియజేసినాం థ్యాంక్ యూ వెరీ మచ్